హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను sambar ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అన్నంలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, ఇడ్లీలోకి, ఉప్మాలోకి అన్నిటికీ సరిపోతుందండి. అన్నిటికీ కాంబినేషన్గా చేయబోతున్నాను. sambar అనేది సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. పప్పుని కొంచెంసేపు నానబెట్టి కడిగేసుకున్నానండి. అందులోకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని కొంచెం పసుపు వేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. పప్పు ఉడికేలోపు మనం కూరగాయలు కట్ చేసుకుందామండి. బంగాళదుంప, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు అన్నింటినీ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి వేసేసుకున్నాను. జీలకర్ర వేసుకోండి, పోపు దినుసులు వేసుకోవద్దు. కరివేపాకు కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, క్యారెట్ ముక్కల్ని అందులోకి వేసేసుకొని పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉంచేసుకోవాలండి. ముక్కలు మెత్తబడే వరకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు పప్పు చూద్దామండి. పప్పు ఉడికిపోయింది కదా, పప్పుని ఆరే వరకు పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల ముక్కల్లో మనము టమాటాని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ముక్కలు బాగా ఉడికే వరకు మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఇప్పుడు కుక్కర్లో పప్పుని మిక్సీ గిన్నెలో వేసేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని చిటికెడు ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకున్నారంటే పప్పు మనకి మెత్తగా అయిపోతుంది కదా, అప్పుడు sambar అనేది చాలా టేస్టీగా వస్తుందండి. అట్లా మీరు కూడా మిక్సీ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, చింతపండుని తీసుకొని పులుసులాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఉడికిపోయినాయో లేదో చూసేద్దామండి. ముక్కలు అయితే ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసుని చేయి పెట్టేసేసి తొలకలేమి పడకుండా చింతపండు పులుసుని దానిలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత తగినంత పులుపుకి తగినంత వాటర్ పోసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులోకి సరిపోయినంత ఉప్పుని, సరిపోయినంత కారాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పులుసంతా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు పులుసు అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం అందులోకి మిక్సీ పట్టేసుకుని పెట్టుకున్న పప్పుని అందులోకి వేసేసుకోవాలండి.
పప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత మనకి sambar అనేవి చాలా చిక్కగా వస్తాయండి. ఇప్పుడు పప్పు ఉండలు లేకుండా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్నారంటే మనకి చాలా చిక్కగా వచ్చేస్తాయి. చాలా చూసారు కదా, చాలా చిక్కగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు అందులోకి నేను ఇంట్లో చేసి పెట్టుకున్న sambar పౌడర్ అండి ఇది. దీని వీడియో కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడండి తప్పకుండా. ఇప్పుడు ఈ sambar పొడిని ఒక స్పూనున్నర వేసుకుంటున్నానండి. స్పూనున్నర వేసుకున్న తర్వాత అది బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా కలిసిపోయేదాకా కలిపేసుకున్న తర్వాత అందులోకి కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పచ్చి కరివేపాకు తుంచేసి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క ఉడుకు ఉడకనిచ్చారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే sambar అనేవి రెడీ అయిపోతాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.